నా సంగతి నాకు చెప్పయ్యా, నా జీవితాన్ని శుద్ధి చేయ్యా, నా మనస్సాక్షిని బాగు చేయ్యా. నీ సన్నిధి ఇచ్చావయ్యా, దేవునితో ప్రార్థించుకునే వారి మధ్యలో కూర్చుండే భాగ్యం ఇచ్చావు. మమ్మల్ని వెంటాడుతున్న సాతాను శక్తులను నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో పారదోల్చున్నామయ్యా. మాలో ఉన్న బలహీనతలు, నీరసాలు నీ సన్నిధిలో మేము వదిలివేసి వెళ్తున్నామయ్యా. మందిరంలో నుంచి బయటకు వెళ్ళినప్పుడు నీ సన్నిధిని మోసుకెళ్ళడానికి సహాయం చేయండి. మళ్ళీ మా చింతలు మోసుకొని పోయేవారిగా మిమ్మల్ని ఉండనివ్వద్దు. ఎలా వచ్చామో అలా వెళ్ళేవారిగా మేము ఉండిపోనివ్వద్దయ్యా. నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును పొందుకోవడానికి, వెంటాడటానికి సహాయం చేయండి. నీ రక్తములో మమ్మల్ని కడిగి నీతిమంతులుగా చేస్తానన్నావు. ప్రభా, నీకు వందనములయ్యా. పాపులమైన దోషులమైన మమ్మల్ని శుద్ధీకరించిన ఆయన నీతిమంతులుగా చేర్చినందుకై వందనములు తండ్రి. పరిశుద్ధపరుస్తున్నందుకై వందనములయ్యా. ప్రభువైన యేసుక్రీస్తు రక్తములారా పరిశుద్ధపరచబడి, కడగబడి, పరిశుద్ధపరచబడి నీతిమంతులుగా తీరుస్తానన్నమాట ప్రతిసారినైనా నీ మందిరంలోకి వచ్చినప్పుడు మా పట్ల నెరవేరునేమో నాయన. ఎప్పటికప్పుడు మా కల్మషాలు కడిగి వేసుకోవడానికి, నీ నీతితో నింపబడి నీ నీతి కవచాన్ని ధరించి వెళ్ళడానికి, నీ సమాధానమనే చెప్పులు తొడుక్కొని వెళ్ళడానికి మాకు సహాయం చేయ. విశ్వాసమనే డాలు మాకు దయచేయ్యా. అది లేకపోతే సాతాను బాణాలు మేము ఆపలేమయ్యా. వాడు గురి పెట్టి మమ్మల్ని కొడుతూనే ఉన్నాడయ్యా. వాడు బాణాలు విసురుతూనే ఉన్నాడయ్యా. మమ్మల్ని కలవరపరిచే విషయాలు, మమ్మల్ని కంగారు పెట్టే విషయాలు, మమ్మల్ని కృంగదీసే విషయాలు, మమ్మల్ని ఆకర్షించే విషయాలను ఎదిరించే విశ్వాసం మాకు దయచేయి. విశ్వాసము దయచేయి నాయన. అన్నిటికీ మించి ప్రేమ దయచేయ్యా. ప్రేమ మిక్కుటమైన పాపములు కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యముగా ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడమన్నావు. పక్కవారిని చూసిన ఆయన హేళన చేసేవారిగా, పక్కవారిని చూసిన ఆయన విమర్శించేవారిగా, అనవసరమైన మాటలతో కించపరిచేవారిగా మేము ఉండకుండానట్లు ప్రేమ దయచేయి నాయన. మా బిడ్డల తప్పులు ఎలా మా కడుపులో పెట్టుకుంటామో, మా తప్పులు ఎలా మా గుండెల్లో దాచుకుంటామో, ఇతరుల గురించి అటువంటి మనస్తత్వం కలిగి నీ పాదాల దగ్గర వారి కొరకు విజ్ఞాపన చేసే క్రీస్తు యేసున కలిగిన మనసు మాకు దయచేయ్యా. అయా, విశ్వాసులమని చెప్పుకుంటూ అవిశ్వాసుల కంటే హీన స్థితిలోనికి దిగజారిపోక భక్తిలో నాయన వృద్ధి చెందినట్లు, వాక్య ధ్యానములో వృద్ధి చెందినట్లు సహాయం చేయండి.
ఇంతమంది భారాలు మేము వింటున్నప్పుడు, వారి కొరకు ప్రార్థిస్తున్నప్పుడు నాయన విశ్వాసంతో ఎదురు చూడటానికి సహాయం చేయి. ఈ రాత్రి ఈ పేపర్స్లో ఉన్న ప్రతి భారం నీ ముందులో పెట్టి ప్రార్థించామయ్యా. తగినంతసేపు మేము ప్రార్థించలేకపోయాం, కానీ మీకు జ్ఞాపకం చేశామయ్యా. ఒక అద్భుతం జరిగించు, తెల్లవారేటప్పటికి మాకు ప్రైజ్ రిపోర్ట్స్ రావాలయ్యా. వారి సమస్యలు తీరాయని, అద్భుతాలు నా ప్రభు చేశాడన్న విషయాలు మేము వినాలయ్యా. నమ్ముతున్నామయ్యా, విశ్వాసం రాకుండా మాకు సహాయం ఇచ్చి. మాలో అనేకులు చింతలతో వచ్చామని చేతులెత్తాం. ఇదిగో మా చింతలు నీ సన్నిధిలో వదిలిపెడుతున్నామయ్యా. అది శరీర సంబంధమైన అనారోగ్యమైన, అది ఆర్థిక సంబంధమైన ఇబ్బందులైనా, అది కుటుంబ సంబంధమైన కలహాలైనా, అది అధికారుల ద్వారా ఆఫీసుల్లో కలిగే ఇబ్బందులైనా, అది మానసిక వేదనైనా, అది మరొకటైనా మరొకటైనా, నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రతి చీకటిని, ప్రతి చింతను, ప్రతి భారమును విడుదల చేయుచున్నాము తండ్రి. నీ సిలువెత్తుకొని నిన్ను వెంబడించి నీ కాడి మోసేవారిగా మేము ఉండడానికి సహాయం ఇచ్చి, ఎంతోమందికి లేని ఉపవాస ప్రార్థనలు మాకు ఇస్తున్నావు, నీకు వందనాలయ్యా. మాతో పాటు ఇదిగో లైవ్లో, జూమ్లో, దేశ విదేశాల్లో నుండి అనేకులు మాతో ప్రార్థనలో జాయిన్ అయి దీవెన పొందుతున్నామని సెలవిస్తున్నందుకే వందనములయ్యా. అవునయ్యా, మేము ఇక్కడ ఏ సన్నిధిని అనుభవిస్తున్నామో అదే సన్నిధి లైవ్లో వీక్షిస్తున్న వారు, జూమ్లో వీక్షిస్తున్న వారు, వారున్న స్థలాల్లో అనుభవించినట్లుగా నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ఆయన. గొప్ప దేవ, నీకు వందనములయ్యా. సర్వాంతర్యామిగా ఉండి ఎక్కడ ఎప్పుడు ఎవరు మొరపెట్టినా మరల ఆలకించడానికి సిద్ధంగా ఉన్న యేసయ్యా, నీకు వందనములు. ఈ సంవత్సరాంతంలోనికి వస్తుండగా తండ్రి, ఏ భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపములను నాయన మోసుకొని పోయేవారిగా కాక వాటిని విడిచిపెట్టి వెళ్ళడానికి సహాయం చేయి. ఈ జీవన సంబంధమైన వ్యాపారంలో చిక్కుకొని దేవునిని మహిమపరచలేనంత దూరం పోకుండా తండ్రి, నీ వాక్యం అణిచివేసే ఐహిక విచారాలు, ధనమోసం మమ్మల్ని కమ్ముకోకుండా సహాయం చేయి. నీ సన్నిధిలో కంటే మాకెక్కడుందయ్యా దీవెన? నీ ఆలయంలో కంటే మాకెక్కడుందయ్యా ప్రశాంతత? నాయనా, నీ సన్నిధిలో ఎంత గొప్ప దీవెన ఉందో మాకు గ్రహించుకోవడానికి సహాయం చేయరా. మాలో చాలామంది నీ ప్రేమకు అలవాటు పడిపోయామయ్యా, నీ మేలులకు అలవాటు పడిపోయామయ్యా, వాటిని విలువను గుర్తించలేని స్థితిలో ఉండిపోతున్నామయ్యా. కృతజ్ఞత కలిగిన హృదయాలు మాకు దయచేయ్యా. ఒకటా రెండా నీవు చేసిన మేలుల గురించి తలంచి తలంచి నిన్ను స్తుతించే వారిగా ఉండడానికి సహాయం చేయి. నీవు చేసిన మేలుల గురించి మా చుట్టూన్న వారికి ప్రకటించడానికి సహాయం చేయ. నోరు విప్పితే నీ మేలులు, నీ ప్రేమ, నీ గొప్పతనం ప్రకటించే వారిగా చేయనాయన. కురుకుడు పుండు వంటి అపవిత్రమైన మాటలు మా నోట వద్దయ్యా.
వినువారికి ఏ విధంగా ఉపయోగం లేని వ్యర్థమైన మాటలు మాకు వద్దయ్యా. వినివారిని పాడు చేసే మాటలు మాకు వద్దే వద్దయ్యా. మా నోటి నుండి నీ దివ్య వాక్కులే రానిమ్ము నాయన, నీ ప్రేమ పలుకులే రానిమ్ము తండ్రి. నిన్ను గురించిన మాటలే రాని అయ్యా. నీవు చేసిన మేలుల గురించే మేము ప్రకటించుటకు సహాయం చేయి. ఈ రాత్రి తిరిగి వెళ్తుండగా క్షేమమైన ప్రయాణాలు దయచేయి. ఈ ఆదివారం ఆరాధనల్లో నీ సన్నిధిని సమృద్ధిగా దయచేయి. దోహా మీటింగ్స్ కోసం ప్రార్థిస్తున్నాము, దీవించు నాయన. ఈ రాత్రి ఐఐటి క్యాంపస్లో జరిగినటువంటి ఆ క్రిస్మస్ సెలబ్రేషన్స్లో ఇచ్చిన వాక్యము అనేక మంది యవనస్తులు కూడి వచ్చి ఉండగా వారి హృదయాలలో క్రియ జరుగుటకు సహాయం చేయ అయ్యా. నీ వాక్యం ఊరక పోదన్నావు కదా. ఐఐటి క్యాంపస్లో అనేక మంది యవనస్తులు నీ సాక్షులు అవ్వాలయ్యా. అన్ని భాషల వారు మారాలయ్యా. ప్రతి ఆదివారం ఇక్కడికి రావాలయ్యా. దేవా, అద్భుత ఆశ్చర్య కార్యాలు చేయాలయ్యా. నీ నామానికి మహిమ కలుగుటకు సహాయం చేయి. మెడ్రాస్లో ఉన్న ఎన్ని, చెన్నైలో ఉన్న ఎన్ని కాలేజీలు ఉన్నాయో ఆ ఇంజనీరింగ్ కాలేజెస్లో ఆయన నీ సువార్త ప్రకటించాలనే భారం మాకు దయచేయి. అక్కడక్కడ ఉన్న యవనస్తులు, ముఖ్యంగా తెలుగు యవనస్తుల్ని మందిరానికి నడిపించు నాయన. వెతికి పట్టుకునే మనసులు మాకు దయచేయి. భారమైనటువంటి ప్రార్థనాత్మను మాకు దయచేయి. నీ సన్నిధినిచ్చి నడిపించు తండ్రి. లైవ్లో జూమ్లో ఉండేవారిని కూడా పరిపూర్ణంగా దీవించమని క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడును సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. లైవ్లో ఉన్నవాళ్ళు 9540416 నెంబర్కి, మీరు ఇతర దేశాల్లో ఉంటే 9100100888 నెంబర్కి మీ ప్రార్థన అవసరతలు ఈరోజు ఉపవాస ప్రార్థన ద్వారా మీరు పొందిన విషయాలు.